ఏమ్మా బాగున్నారా? కే హీరో ఏం చదువుతున్నావు?
మెకానిక్ మెకానిక్
చదవలేదా?
చదవలేదు సార్.
ఎప్పుడు మానిచ్చినావు?
రెండు వేల ఇరవై ఇరవై నైన్
రెండు వేల ఎంతవరకు చదివావు? ఏం ఆటికే ఎక్కువైపోయిందా? టెన్త్ పాస్ ఫెయిల్ ఏదో ఒకటన్నా అయింటేనే అనుకోవచ్చు.
ఓపెన్ టెన్త్
ఓపెన్ టెన్త్ ఉందిలేరా.
వాళ్ళ నాయన లేడు సార్ పిల్లోనికి, యాక్సిడెంట్ ఇదైనాడు. వీడు వచ్చాడు, వాళ్ళ మీద పని చేసుకోవాలని ఇలా
అప్పుడు అట్లే పోయింటే కరోనాలోనే పాస్ అయిపోయింది. కరోనా
ఏం చేసుకుంటారు ఇప్పుడు? ఎన్నేళ్ళు? మూడేళ్ళు అయిందా గ్యాప్? అబ్బాయి రకాలు కూడా కాదు. చదువుకుంటేనే మేలు కదరా. పోతావా?
పోతా, చేర్పించుకొని పోతా.
చేర్పించుకుంటే పోతావా? ఇక్కడ ఏదన్నా తీసుకొని డీటెయిల్స్ తీసుకో. ఇండ్లు ఇదేనా మీ అమ్మ? ఇది దాటికి వస్తా పద. మీరు ఇదేనా సొంత ఇల్లేనా?
నా
ఏమైనా ఉన్నాయా సమస్య?
ఏం సమస్యలు అదే లోన్ హౌసింగ్ లోన్ పెట్టింటిమి.
ఇండ్లు ఉంటే మళ్ళీ హౌసింగ్ లోన్ పెట్టడం ఏంది?
అప్పుడు పెట్టి అప్పుడే పెట్టుకోండి సార్.
అప్పుడు నలభై వేలు ఇచ్చినారు మామ, దాని కింద పెట్టుకోండి.
దానిలో
దాంట్లో వచ్చిందా?
వచ్చింది.
ఇంకేమి ఆల్రెడీ ఇండ్లు ఉంటే ఇంక స్థలం ఎట్లా వస్తుంది మా?
అది హౌసింగ్ లోన్ దాంట్లో పత్రాలు ఉన్నాయా? పత్రాలు కూడా లేవు.
పత్రాలు రిలీజ్ కాలేదంటావా? ఏంటండి వీళ్ళు దీని కింద పెట్టుకొని తెచ్చుకున్నారు.
ఓటేసి కట్టినారా?
ఓటేసి కూడా ఆన్లైన్లోకి ఎక్కిలేదని లేవు, పత్రాలు లేవు.
రాలేదు.
పత్రాలు లేకున్నా ఒరిజినల్
ఆ పత్రాలు ఉండే దాన్ని చూసేసి నేను
ఉన్నాయా? ఓటేసి లేక ఎక్కలేదన్నారా?
ఆన్లైన్లోకి ఎక్కలేదు అన్న.
ఇప్పుడు డబ్బులు కడతావా?
పదివేలు కడతారేమో చూడండి.
Interest interest సెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఉంది.
ఎంత ఉంది
అది ఓటేసి వస్తే తగ్గిపోతుంది. వెయిట్ చేయి.
ఒకసారి చూడండి దాన్ని బట్టి. నువ్వు ఆ డీటెయిల్స్ ఇవ్వు
నువ్వు ఆ నెంబర్ ఈ ఆఫీస్లో మేము చేపిస్తాం.
సార్ దగ్గర పో, ఆ డీటెయిల్ తీసుకోమో. ఏం కావాలో మీకు ఇప్పుడు?
ఫోన్ నెంబరే లేకుంటే ఇప్పుడు.
ఫోన్ నెంబర్స్ రాసి.
ఏడు ఫోన్ నెంబరా?
మొన్నమ్మా ఏమైనా చదువు మానేసినాడా?
అవును అవును సార్.
ఒకడే కొడుకా?
ఒకడే కొడుకు సార్. ఒక కొడుకు ఒక కూతురు సార్.
కూతురు పాప ఏం చదువుతుంది?
పాప ఎయిత్ సార్.
చదువుతుందా?
చదువుతాను సార్.
ఏరా చదువుకుంటేనే కదా అమ్మని చూసుకోవడానికి అయితే అది.
సీట్ లేదని ఆడ బిఎస్ఆర్లో ప్రకాష్ సార్ని పట్టుకొని నేను పోయి చెప్పి ఇడిచి సార్ వీడిని.
బే సార్ అన్నం పిలిచపోయే చేర్పించిన విడిపించొచ్చిన సార్.
మళ్ళీ వీడు ఉండలేదు. ఆయన
ఇప్పుడు బిఎస్ఆర్లో దొరకదులే కానీ
బ్రహ్మ వాళ్ళంతా చెప్పినా కూడా నేను పోయి చెప్తే ఏంటి సార్ ఆయన సీటు ప్రకాష్ ఎట్లా సార్ ఇతనికి ఎవరు లేరు.
ఎవరు ఇనలేదు సార్, ఇనలేదు సార్ ఎట్లా.
అది ఫుల్ ఉంటుంది, రికమెండేషన్లే గవర్నమెంట్ స్కూల్ అంతా.
మాకు అట్లా ఇట్లా తుల్లగారంతా ఆ లైన్
ఏంది తులగ అర్థమవుతుంది వింది, తులగనే వీని కళ్ళలోనే చెప్తాను తులగంతా.
వైరు లైన్ కిందికి వంగింది మాకు.
ఏం దానికే ఊగుతాడా ఇడు తులగైతే?
అయినా ఇట్లా వంగినాడు ఇదే తడతారు ఇట్లా పట్టుకుంటాను.
కరెంటు జోలికి ఊగుతా అంటావరా? ఏం ఊయాలి అది మళ్ళీ ఇన్ని ఊయ ఈ గవర్నమెంట్ స్కూల్లోనే చేర్పిస్తారా?
జేసర్ కాకుండా ఇంకా నియర్ బై
నేర్బంటే ఇది కోటం స్కూల్ పక్కన ఉంది కదా,
శాంతినగర్ సార్ లేదా
శాంతినగర్ దూరం అయిపోతుంది. ఇది మన బస్ స్టాండ్ దగ్గర
జెడ్పీ
జెడ్పీ స్కూల్లోనే చేర్పించేసేయండి. ఫోన్ నెంబర్ ఇమ్మా.
Phone number
Eight six eight eight
eight eight.
ఏ గారు చాలా లో ఉంది చూడండి.
four five.
చాలా కిందికి ఉంది సార్ అసలు.
ఇగ్గేయట్లేదా? ఒక నిమిషం నేనేం చేస్తున్నాను, వీళ్ళ మాట్లాడతాను నిన్న, ఇటు రండి. ఇది ఇది పైకి ఇగ్గేయండి, కొద్దిగా టైటన్ చేసేయట్లేదా?
కొంచెం హైట్ హైట్.
కొంచెం హైట్ ఉంది కదా, ఇది తగులుతుంది. కేబుల్ వేసి లేదు లేదు తగలదులే, కొద్దిగా పైకి తీసుకోండి. మరీ లో ఉంది. అక్కడ కూడా చూడు, దీని మీద కేబుల్ రన్ అయింది. ఇది చేస్తామా?
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.